ఓం శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం. మీ యొక్క పేరు, ఫోటో పంపించి మరియు అన్ని విషయాలు వాట్సాప్ కాల్ ద్వారానే చెప్పబడును. వ్యాపార అభివృద్ధి, ఉద్యోగ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, విదేశీ ప్రయాణం, ఎలాంటి సమస్య అయినా సరే ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని అది నెరవేరలని బాధపడుతున్నారా? స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకమైన పూజలు చేసి నూరుకి నూరు శాతం పరిష్కరించబడును. గురువు గారి phone number nine eight eight one double five double nine six seven.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, చాలామంది కూడా సంతోషంతో ఆనందంతో గంతులు వేసేటటువంటి ఒక అద్భుతమైన వీడియో. ఎందుకంటే ఇది కోరుకున్న వారి కోసం, దూరం అయిపోయిన వారి కోసం, ప్రేమించిన వారి కోసం, అలాంటి వారందరి కోసం చాలా సింపుల్ అయినటువంటి ఒక రెమెడీ ఇది. ఎంత సింపుల్ అంటే మీరే ఆశ్చర్యపోతారనమాట. ఏంటి ఇంతేనా, ఇంత మాత్రానికేనా? కావలసిన వారు, నాకు దూరమైన వారు, సొంతం చేసుకోలే అనుకుంటున్న వారు మీ సొంతం అవుతారని ఆశ్చర్యపోవచ్చు అనమాట. అంతలా ఆశ్చర్యపోతారు. ఈ రిజల్ట్ అనేది మీరు ఈ పరిహారం చేసిన కొన్ని క్షణాల నుంచి మొదలవుతుంది. అలాంటి మిరాకిల్స్ చేస్తుంది. ఇక్కడ మీరు ఒక పొట్లం పరిహారం చేయబోతున్నారు. ఇది మామూలు పొట్లం కాదండోయ్. మీరు కోరుకున్న వారిని కూడా, మీకు దూరమైన వారిని కూడా కొన్ని క్షణాల్లోనే మీ దగ్గరికి లాక్కొచ్చి పడేసేటువంటి ఒక పవర్ఫుల్ అయినటువంటి రెమెడీ ఇది. మీరు ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. అమావాస్య పౌర్ణమి చేసుకుంటే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇది ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి, నిజంగా చేస్తే వస్తారా, మాకు కావాల్సిన వాళ్ళు, మేము కోరుకున్న వాళ్ళు తిరిగి వస్తారన్న సందేహం అందరిలోనూ ఉంటుంది. కానీ వందకి వంద శాతం కూడా మీకు వర్క్ అవుతుందన్నమాట. ఇప్పుడు మీరు నమ్మకంతో మనసు పెట్టి ప్రశాంతమైన మనసుతో శ్రద్ధతో చేసినప్పుడు, మనకు జరిగింది అని నమ్మకంతో చేసినప్పుడు చాలా మంచి రిజల్ట్ వస్తుంది. చాలామంది ప్రేమించుకున్న వారు కావచ్చు, ఏదైనా కారణాల వల్ల దూరం అయిపోతారు. చిన్న చిన్న మనస్పర్ధలు, గొడవల వల్ల మాట మాట పెరిగి దూరం అయిపోతారు. లేదా ఒక థర్డ్ పర్సన్ వల్ల దూరం అయిపోతారు. లేదా మీరు ఒక వ్యక్తిని ఇష్టపడుతున్నారు, ఆ విషయం ప్రేమిస్తున్న వారి విషయంకి ఎంత చెప్పినా సరే వాళ్ళు ఒప్పుకోవడం లేదు. ఇంకొంతమంది ఏం చేస్తారంటే మంచిగా ఫ్రెండ్స్ లాగానే ఉంటారు, కానీ లవ్ గురించి చెప్తే ఆ లవ్ యాక్సెప్ట్ అనేది చేయకపోగా, ఇష్టపడకపోగా, పైగా ఉన్ ఫ్రెండ్షిప్ కూడా కట్ అయిపోతుందన్న భయంతో చాలా భయపడి ఆ విషయం వారితో చెప్పడానికి భయపడిపోతూ ఉంటారు. ఇక భార్యాభర్తల విషయం అంటే ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు. ఏదో చీటికి మాటికి గొడవలు రావడం, చిన్న చిన్న గొడవలు రావడం, విడిపోవడం, పుట్టింట్లో భార్య ఉంటే భర్త ఎక్కడ దూరంగా ఉండడం, అంటే ఇలా డ్రైవర్స్ దాకా వెళ్ళడం, ఒకే ఇంట్లో ఉన్నా కూడా మాట్లాడకుండా ఒకరినొకరు చూసి ఒకరినొకరు కోపం వస్తూ ఉండడం, లేదంటే భార్యాభర్తల మధ్య థర్డ్ పర్సన్ రిలేషన్ అవ్వచ్చు, వీరి మధ్య ఉన్న బంధువులు కావచ్చు, ఏదో ఒకరు చెప్పడం కానీ వీరిద్దరి మధ్య గొడవలు పెట్టడం కానీ ఇలా జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా అన్యోన్యంగా ఉన్నా కూడా కొంతమంది సహించలేక ఏదో ఒకటి వేలు మధ్య అంటే మధ్యలో వేలు పెట్టి గొడవ పెట్టాలని, చిచ్చు పెట్టాలని చాలామంది చూస్తూ ఉంటారు. అయితే సంతోషంగా ఉన్నప్పుడు వీరి దృష్టి ఎవరి మీద పడిందో వీళ్ళు ఇప్పుడు ఇంత బాగా ఉంటారని చాలామంది దృష్టి పెట్టేస్తూ ఉంటారు. ఆటోమేటిక్గా దృష్టి పడుతుంది కాబట్టి అప్పుడు వీళ్ళ బంధంలో బీటలు మారుతూ ఉంటుంది. ఇలా ఏదైనా ప్రాబ్లం అవ్వండి, మీరు కోరుకున్న మనిషి మళ్ళీ మీరు ఆకర్షించాలి, మీ దగ్గరికి రప్పించుకోవాలి. ఇక్కడ మనిషి మాత్రమే కాదుండోయ్, ఏదైనా డబ్బు, కారు, బంగ్లా, పేరు, ప్రతిష్ట ఏదైనా సరే ప్రతి ఒక్కటి కూడా దేన్నైనా సరే మీరు ఆకర్షించవచ్చు ఈ ఒక్క పొట్లంతో. ఇది మామూలు పొట్లం కాదుండోయ్, మీరు కోరుకున్న వాటిని కేవలం క్షణాల్లోనే మీ సొంతం చేసేటటువంటి ఒక పొట్లం. మీరేం చేస్తారంటే మీరు ఏదైనా ఒక రోజు అంటే అమావాస్య అయినా, పౌర్ణమైనా, లేదంటే అమ్మవారికి ఇష్టమైనటువంటి మంగళవారమైనా, శుక్రవారమైనా, ఆదివారమైనా సరే ఏ రోజైనా సరే మీరు ఈ పరిహారం చేసుకుంటే చాలా బెస్ట్ రిజల్ట్ ఉంటుందన్నమాట. అయితే మీరు ఏం చేస్తారంటే ఉదయాన్నే లేచి మంచి బట్టలు అంటే ఉతికిన బట్టలు ధరించి మీరు అసలు మాసిపోయిన బట్టలు వేసుకోకండి. తలస్నానం చక్కగా చేసుకొని ఉతికిన బట్టలు వేసుకొని దేవుడి ముందు దీపారాధన చేసుకోండి. లేదు మేము బయట హాస్టల్లో ఉన్నాము, దేవుడి ముందు దీపారాధన చేయలేమంటే స్నానం చేసే అవకాశం అందరికీ ఉంటుంది కాబట్టి చక్కగా స్నానం చేసుకొని నీట్గా ఉన్న బట్టలు వేసుకోండి. తర్వాత మీరు ఏం చేయాలంటే ఒక స్పూన్ ఆవాలను తీసుకోండి. నల్ల ఆవాలను తీసుకొని ఒక వైట్ పేపర్ని తీసుకోండి. రాతలు గీతలు లేనటువంటి ఒక వైట్ పేపర్లో మీరు ఆ నల్ల ఆవాలను రెండు కర్పూర పిల్లను వీటిని పెట్టండి. అలా పెట్టి మీ కోరిక, మీ సంకల్పం ఏదైతే ఉందో, అంటే నేను కోరుకున్న వ్యక్తి నా దగ్గరికి రావాలి, తిరిగి మా అంటే నన్ను అర్థం చేసుకొని, నన్ను బాగా అర్థం చేసుకుని వారికి ఉన్నటువంటి ప్రేమనంతా నాతో పంచాలి, మా రిలేషన్ ఇంకా ఇంకా బాగా కంటిన్యూ అవ్వాలి, మేమిద్దరూ సంతోషంగా ఆనందంగా ఉండాలి, మా మధ్య ఉన్న థర్డ్ పర్సన్ దూరం అవ్వాలి అని మీ కోరిక ఏదైతే ఉందో అది చెప్పుకొని దాన్ని చక్కగా మీరు పొట్లం కట్టేసేయండి. మీ తల చుట్టూ కూడా మూడు సార్లు తిప్పుకోండి. అలా మూడు సార్లు తిప్పుకున్నాక మీరు ఒక ప్రమిదలోనే మీరు ఏం చేస్తారంటే ఆ ఆవాలను ఆ కర్పూర బిళ్ళను వేసుకుని పెట్టి కాల్చేయండి. అగ్గిపుల్ల సహాయంతో కాల్చేయండి. మీరు అలా కాల్చగానే కర్పూరం ఉంది కాబట్టి కర్పూరం ఆవాలు మొత్తం అన్నీ కూడా శుభ్రంగా కాలిపోతాయి. అలా కాలిపోయాక ఆ బూడిదను ఎవరూ తొక్కని ప్రదేశంలోకి తీసుకుని వెళ్ళి లేదా నీళ్ళలో కలిపి ఏదైనా చెట్టు మొదట్లో పోసేయండి. చాలా పవర్ఫుల్ అండి. ఇలా మీరు చేసుకున్నారంటే వందకు వంద శాతం ఫలితం అనేది వస్తుంది. నమ్మకంతో చేసుకుంటే ఖచ్చితంగా ఫలితం అనేది వస్తుంది. కాబట్టి నమ్మకంతో ట్రై చేస్తే వందకు వంద శాతం తప్పకుండా వచ్చి తీరుతుంది. మీరు కోరుకున్న వారితో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.